Hi friends, welcome to Vaishnavi channel. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మన ఛానల్లో టాపిక్ ఏంటంటే, కర్ణాటకలో ఫుడ్ కలర్స్ అనేది బ్యాన్ చేశారు. ఎందుకంటే ఆ ఫుడ్ కలర్స్ అనేవి yellow and yellow sun and red colour అనమాట. ఈ రెండింటిని గోబీ మంచూరియా ప్రిపరేషన్లో కానీ చికెన్ సిక్స్టీ ఫైవ్లో కానీ వేస్తారు. ఇవి ఫుడ్కి కలరింగ్ వచ్చేదానికి వేస్తారు. కాకపోతే ఇవి క్యాన్సర్ కారకాలు అనమాట. ఇది గవర్నమెంట్ అనేది గుర్తించి ఈ రెండింటిని బ్యాన్ చేయడం జరిగింది. కర్ణాటకలో ఇప్పుడే కాదు, కొత్తగా ఇదివరకు కూడా ముందు ఇలా ఫుడ్ కలర్స్ అనేది బ్యాన్ చేయడం జరిగింది. రోడమైన్ బి అనే ఫుడ్ కలర్ని అక్కడ బ్యాన్ చేశారు. రీసెంట్గా కూడా తమిళనాడు గవర్నమెంట్ కూడా ఈ రోడమైన్ బి అనేది బ్యాన్ చేసింది. ఇదేంటంటే కాటన్ క్యాండీస్లో కానీ ఫుడ్కి కలర్ వచ్చేదానికి కానీ వాడతారు. ఇది క్యాన్సర్ కారకం అనమాట. అందుకోసం అని చెప్పేసి దీన్ని బ్యాన్ చేయడం జరిగింది. కర్ణాటక గవర్నమెంట్ అనేది ఇలా ఫుడ్ కలర్స్లో కానీ ఫుడ్ విషయంలో కానీ చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి రూల్స్. ఇదైతే నాకు మంచి పద్ధతి అనిపించింది. ఎందుకంటే ఈ ఈ మధ్య కాలంలో ఫాస్ట్ ఫుడ్స్ అనేవి ఎక్కువ అలవాటు పడిపోయేసి జనాలందరూ ఎక్కువగా తినేస్తున్నారు. దానివల్ల క్యాన్సర్ అనేది ప్రతి వంద మందిలో ఇప్పుడైతే యాభై మంది వన్ ఇస్ టు వన్ రేషియోలో అయితే వచ్చేసింది అండి, నార్మల్ పీపుల్స్, క్యాన్సర్ పీపుల్స్. అందుకని చెప్పేసి ఈ అవేర్నెస్ కోసం అని చెప్పేసి నేను ఈ వీడియో చేసినాను. వీలైనంత వరకు బయట ఫుడ్ని, ఫాస్ట్ ఫుడ్స్ని తగ్గించండి. మీ ఇళ్ళల్లో చేసుకొని తినడానికే ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినందుకు చాలా చాలా thanks. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీకు అప్డేట్గా వస్తాయి.